ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పక్క, ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పక్క పంపించండి. ఇక్కడ అంతా జామ్ అయిపోయారు. అలా బోనాలు ఇప్పుకున్న వాళ్ళకి విజ్ఞప్తి, అయ్యగారు బోనం ఎవరి బోనం వాళ్ళకే ఇవ్వండి. బోనం అక్కడ పెట్టుకోవద్దు కింద, ఎవరి బోనం వాళ్ళ చేతికి ఇచ్చేయండి.
అక్కడ ఉన్నది ఇక్కడ ముందుంది.
అదే బాబు, అదే బాబు, ఎవరి బోనం వాళ్ళకే ఇప్పి, అక్కడ కింద పెట్టలేకు, కింద పెట్టలేకు, ఎవరి బోనం వాళ్ళే కొట్టుకోవాలి. యావనపల్లి నీరజ లక్ష్మణ్ దంపతులు మంచిర్యాల వాస్తవ్యం వంద రూపాయలు కానుక.
నేను తీస్తారా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏ ఏ, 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 అరే.
పంపిస్తా పంపిస్తా
ఆ, సార్ ఆ, సార్.
అన్న అన్న సురేనా.
అయ్యో తీసు, జా జా పో.
అన్న లేండి లేండి లేండి. ఉన్నా ఉన్నా అటు పోతాను. గడుచుడు గడుచుడు. స్వామి kasipetaswamy
అరే పోరా సార్ దగ్గర పో.
ఎటు పోవాలరా?
అన్నాను దర్శనం టికెట్ అందరు లోపల మొత్తం బోనాలు జామ్ అయినా ఒక ఫైవ్ మినిట్స్ ఆగి వదులుతారు. ఇగో ఇదే వంద రూపాయల దర్శనం టికెట్. ఐదు నిమిషాల్లో దర్శనం అవుతుంది, ఎంట్రీ ఉంటది. ఒక పది నిమిషాలు వెయిట్, పది నిమిషాలు స్పెషల్ దర్శనానికి బ్రేక్ ఇస్తున్నాము. ఆలస్యానికి చింతించొద్దు, దయచేసి అర్థం చేసుకోవాలి కమిటీ వారిని కూడా, ఎందుకంటే ఏదైనా ఇబ్బంది అయితే చాలా ఇబ్బంది అవుతుంది. జై భవాని.
kasipetaswamy.
ఐదు రూపాయల కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఎల్లవేళలా తోడు నీడగా ఉండాలని కోరుతున్నాము.
బోనాలు కాకుండా మిగతా వాళ్ళందరినీ కొద్దిగా దూరంగా పంపండి.
నాగేశ్వరరావు గారు అమ్మవారికి యాభై ఒక్క రూపాయి కానుక. లింగాల శంకరయ్య గారు మంచిర్యాల వాస్తవి అమ్మవారికి వంద రూపాయలు కానుక. అమ్మ ఒక పది నిమిషాలు స్పెషల్ లైన్ కు బ్రేక్ ఇచ్చినాము, ఎందుకంటే లోపలికి బోనాలు వెళ్ళినాయి. బోనాలు వాళ్ళు అమ్మవారికి సమర్పించడానికి ఒక ఐదు పది నిమిషాలు టైం పడుతుంది. మీరు లోపలికి వెళ్ళినా అక్కడ ఐదు నిమిషాలు ఆగవలసి వస్తుంది, అర్థం చేసుకోండి దయచేసి.
కాసిపేట స్వామి.
గొర్రెపల్లి చంద్రయ్య గారు మందమర్రి వాస్తవ్యులు, వారి తంగళ్ళపల్లి వాస్తవ్యులు మన్ కుటుంబ సభ్యులు నూట రెండు రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఎల్లవేళలా తోడునీడగా ఉండాలని కోరుతున్నాము. మందపల్లి గంగయ్య గారి కుటుంబ సభ్యులు నూట ఒక్క రూపాయి కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు తోడుగా ఉండాలని కోరుతున్నాము.